హలో వ్యూయర్స్, ఎలా ఉన్నారు? మీరందరూ ఆనందంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. నేను మీ ఆంధ్ర అమ్మాయి నిర్మల.
ఇవాళ
ఇవాళ వీడియోలో మన వ్యూయర్స్ అందరికీ సప్త శనివార వ్రతంలో రెండవ వారం నేను పూజను ఏ విధంగా ఆచరించాను, కలశం లేకుండా పూజను ఎలా ఆచరించాలి అనేది ప్రీవియస్ వీడియోస్లో షేర్ చేస్తా అని చెప్పాను కదా, ఆ వీడియోను ఇవాళ వీడియోలో షేర్ చేస్తాను. చాలా సులభంగా మనము సప్త శనివార వ్రతాన్ని అయితే ఆచరించవచ్చు.
కష్ట
కష్టాల నుంచి గట్టెక్కించేదే ఈ సప్త శనివారాల వ్రతము. ఈ వ్రతం గురించి, వ్రతాన్ని ఎవరు చేయాలి ఏంటి అనేది complete detail information first week నేను పూజ ఎలా ఆచరించాను అనే వీడియోలో షేర్ చేశాను.
ఈ
కంప్లీట్ డీటెయిల్ ఇన్ఫర్మేషన్ ఒక్కసారి వీడియోను విజిట్ చేయండి.
లింక్
లింక్ కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ప్రొవైడ్ చేస్తాను.
త
పూజకు నేను ఎలాంటి ఏర్పాట్లు చేసుకుంటాను, ముందుగా నేను ఎన్ని గంటలకు లేస్తాను ఏంటి అనేది మొత్తం కూడా ఒక వ్లాగ్ లాగా షేర్ చేశాను కదా మీతోటి. అయితే ఈశాన్య మూలన చక్కగా పీఠంను ఏర్పాటు చేసుకునేసి పీఠం మీదుగా ముడుగుపెల్ల బియ్యంను ఏర్పాటు చేసుకునేసి కలియుగ ప్రత్యక్ష భగవానుడు అయిన శ్రీ వెంకటేశ్వర స్వామి వారి చిత్రపటాన్ని ఏర్పాటు చేసుకుని పుష్పాలతోటి అందంగా అలంకరించుకోండి.
కలియుగ శ్రీ
వీలైతే తులసిమాలతోటి అందంగా అలంకరించుకోండి. సప్త శనివార వ్రతాన్ని ఆచరించేటప్పుడు తప్పనిసరిగా శనీశ్వరిని పూజించాలి.
సి
శనీశ్వరిని ఎలా తయారు చేసుకోవాలి ఏంటి అనేది కూడా మన వీడియోస్లో షార్ట్స్ అయితే అప్లోడ్ చేస్తాను, విజిట్ చేయండి. అక్షయ తృతీయ రోజున కుబేర కుంచంను ఏర్పాటు చేసుకున్నాను కదా, కుబేర కుంచంను కూడా ఏర్పాటు చేసుకున్నా.
చేయండి.
ఏ పూజ చేసినా ముందుగా గణనాథుని పూజించాలి కాబట్టి గణనాథుని విగ్రహాన్ని ఏర్పాటు చేసుకోవాలి. మనము ఫస్ట్ వీక్ పూజ చేసేటప్పుడు ముడుపు కట్టుకున్నాం కదా, ఆ ముడుపును కూడా ఏర్పాటు చేసుకోండి. పూజకు కావాల్సిన ప్రమిదలను సిద్ధం చేసుకునేసి రాగి చెంబు నిండుగా నీటిని ఏర్పాటు చేసుకోండి.
కండి
కలుషం ఆనవాయితీ ఉంటే మీరు కలుషాన్ని ఏర్పాటు చేసుకోండి. ఆనవాయితీ లేకపోతే కలుషం లేకుండా పూజ చేసుకోవచ్చు. ఒకవేళ కలుషం పెట్టుకునే ఓపిక లేదు అనుకుంటే కూడా ఇలా ఏడు శనివారాలు కూడా పూజను అనేది ఆచరించు. పూజకు ఏర్పాటు చేసుకున్న ప్రమిదలలో నూనెను వడ్డించి వత్తిని వేసి దీపాన్ని వెలిగించుకునేసి దీపం జ్యోతి పరబ్రహ్మ స్వరూపే నమః అనే మంత్రాన్ని జపిస్తూ గంధం, కుంకుమ, అక్షంతలు, పుష్పాన్ని ఏర్పాటు చేసుకొని దీపానికి నమస్కారం.
పూజకోవచ్చు. చేసుకోండి.
గణనాథుని షోడోపచార పూజ కానీ పంచోపచార పూజ కానీ ఆచరించుకోండి.
ద
దీపధూప నైవేద్యాన్ని, మంగళహారతిని గణనాథునికి ఏర్పాటు చేసుకొని ముందుగా గణనాథుని పూజలోకి ఆహ్వానం పలకండి. మీరు ప్రసాదాలు తయారు చేసుకున్నారు కదా, ప్రసాదాలన్నీ కూడా స్వామివారి దగ్గర ఏర్పాటు చేసుకోండి.
మీరు
దీపం వెలిగించిన తర్వాత పూజ అయిపోయేంత వరకు కూడా మనం పూజ దగ్గర నుంచి లేకుండా ప్రశాంతంగా పూజ అనేది చేసుకోవాలి కాబట్టి చక్కగా ప్రసాదాలన్నింటినీ ఏర్పాటు చేసుకోండి. సప్త శనివారాల వ్రతాన్ని ఆచరించాలి అనుకుంటే మనసులో ఒకసారి థాట్ వచ్చిందనుకోండి, తప్పనిసరిగా చేసి చూడండి, మనసుకు ప్రశాంతంగా అనిపిస్తుంది. అంతేకాకుండా ఇంట్లో చికాకు చికాకుగా ఉంటుంది కదా, ఆ చికాకులు కూడా తగ్గిపోతాయి. సప్త శనివార వ్రతాన్ని, ఆ పూజను ఆచరించాలి అనుకుంటే ఇంట్లో ఏం లేకపోయినా కానీ అన్ని దేవుడి మీద భారం వేసేసి మీరు పూజను అయితే స్టార్ట్ చేయండి.
స
అన్నీ కూడా ఆ దేవుడే మన చేత పూజను అనేది చేయించుకుంటాడు.
నేను చెప్
చెప్తున్నానని కాదు, మొదటి వారం చెయ్యంగానే మీకు మంచి రిజల్ట్ అనేది వస్తుందండి. చాలా బాగా ప్రశాంతంగా అనిపిస్తుంది కూడా.
పిండి దీపాలను కూడా ఏర్పాటు చేసుకోండి. స్వామివారికి పిండి దీపాలు అంటే ఎంతో ప్రీతికరం. ఏడు అనే సంఖ్య అనేది ఎంతో ప్రీతికరం ఈ శనివారం రోజున. కాబట్టి ఏడు పిండి దీపాలను, ఏడు ఒత్తులతో దీపారాధన, రకాల నైవేద్యాలు, ఏడు చిబిలి ఉండలు, అలా మనకు మొత్తం కూడా ఏడుతో ముడిపడి ఉంటుంది ఈ సప్త శనివార వ్రతం పూజ అయితే.
ఏడు
పిండి దీపారాధనలో మీరు ఒక్కొక్క దాంట్లో ఎన్ని ఒత్తులు వెయ్యాలి అనే డౌట్ అడుగుతారేమో. మనం ఏడు పిండి దీపాలను వెలిగించాం కాబట్టి ఒక్కొక్క దాంట్లో రెండేసి వత్తులను ఏర్పాటు చేసుకొని మనం పిండి దీపారాధన అయితే వెలిగించుకోవచ్చు.
చు
ముందుగా మనం పూజకు దీపారాధన కోసం కుందులను ఏర్పాటు చేసుకొనేసి దీపం వెలిగించాం కదా, ఆ దీపపు కుందులు కాకుండా ఇలా చక్కగా మనం ఏడు పిండి దీపాలను ఏర్పాటు చేసుకొని స్వామివారికి దీపారాధన చేసుకోవాలి.
స్వా
స్వామివారి అష్టోత్తరాలు, పద్మావతి అష్టోత్తరాలు, లక్ష్మీ అష్టోత్తరాలు వీటన్నిటిని చదువుకోండి. ఏడు అగరబత్తులతోటి స్వామివారికి ధూపాన్ని వెయ్యాలి. ఇది ఉదయము సాయంత్రం రెండు వేళలా కూడా ఏడు అగరబత్తులతోటి స్వామివారికి ధూపాన్ని వేసి స్వామివారికి చూపించాలి. అలానే ప్రతి వారం కూడా మీకు తోచినంతలో తాంబూలాన్ని ఏర్పాటు చేసుకోండి. ఏడు శనివారాల వ్రతాన్ని ఆచరించే వాళ్ళు చిమిలి ఉండలను తప్పనిసరిగా నైవేద్యంగా ఏర్పాటు చేసుకోవాలి.
ఎల్
ఎర్లీ మార్నింగే మనం పూజను అనేది చేసుకోవాలి. సో ఉదయం పూజకు మనం ఏవైతే నైవేద్యాలు పెడతామో ఆ నైవేద్యాలు పూజ మొత్తం పూర్తయిపోయిన తర్వాత ఉండలేము ఆకలితో అనుకున్న వాళ్ళు ఆ నైవేద్యాలను స్వీకరించవచ్చు. ఒకవేళ మేము వండగలము అనుకుంటే మీరు ఆఫ్టర్నూన్ ఒక్కటేసారి భోజనం చేయవచ్చు.
ఆఫ్
ఆఫ్టర్నూన్ మీరు ఏ పదార్థంలో అయినా కానీ ఉల్లిగడ్డను వెల్లిపాయను ఉపయోగించకుండా వంట చేసి స్వామివారికి మహా నైవేద్యంగా ఏర్పాటు చేసుకునేసి ఆ నైవేద్యాన్ని మీరు స్వీకరించవచ్చు.
వన్ చూ.
చూసారు కదా, సప్త శనివార వ్రతం రెండవ వారం నేనైతే పూజను ఇలా ఆచరించాను. మీకందరికీ నచ్చితే మీరు కూడా చక్కగా పూజను ఆచరించి స్వామివారి ఆశీస్సులు పొందాలి అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటాను. ప్రతి వారం కూడా నేను పూజను ఏ విధంగా చేసుకుంటాను అనేది ప్రతి ఒక్క వీడియోలో మీకు అప్డేట్ ఇస్తూ ఉంటాను. తప్పకుండా మీరు కూడా ఆచరించి స్వామివారి అనుగ్రహం పొందండి. మరొక వీడియోతోటి మళ్ళీ కలుద్దాం.